వంగవీటి రంగ, వంగవీటి అంటేనే ఒక వైబ్రేషన్ వచ్చే పేరు. కృష్ణా జిల్లాలో మరీని వంగవీటి రంగా గారి పేరు విన్నా, వంగవీటి రాధా గారి పేరు విన్నా, వంగవీటి పేరుతో సినిమానే తీశారు కదా ఆయన, రామ్ గోపాల్ వర్మ. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ పేరుకు మరింత సార్థకత చేకూర్చే ప్రయత్నం ప్రభుత్వం చేయబోతుందా? ఇప్పటికే జిల్లాల పేర్లు మారుస్తారు, జిల్లాకు పేరు పెడతారు అనుకుంటున్న నేపథ్యంలో వాస్తవానికి గతంలో కూడా జిల్లాకు పేరు పెట్టాలి అనే ప్రపోజల్ వైసీపీ హయాంలో కూడా తీసుకొచ్చారు అనేది. కాకపోతే ఆ పేర్లు అయితే పెట్టలేదు, కొన్ని కొన్ని జిల్లాల పేర్లు అయితే మార్చారు. అయితే ఇప్పుడు తాజాగా కృష్ణా జిల్లాకు వంగవీటి పేరు పెట్టే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. వంగవీటి మోహన్ రంగా కృష్ణా జిల్లా అని పెడతారా, లేదంటే కృష్ణా జిల్లా అని పక్కన పెట్టి వంగవీటి జిల్లాగా పేర్కొంటారా అనేది అయితే ఒక చర్చ. వాస్తవానికి ఆయన పేరు పెట్టాలి అని చెప్పి ఒక బలమైన సామాజిక వర్గం నుంచి ప్రతిపాదనలు వస్తున్నాయట. మరోవైపు చూస్తే పల్నాడు జిల్లాకు జాషువా పేరు పెడతారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆయన అక్కడ వాసి, పైగా గుర్రం జాషువా చరిత్రలో నిలిచిన మహాకవి, అట్టడుగు వర్గాల నుంచి వచ్చి ఆకాశానికి ఎగిసిన మహాకవి, అందుకే ఆయన పేరుని పల్నాడుకు పెడతారు అనే ప్రచారం జరుగుతుంది. అలాగే బాపట్లకు స్వాతంత్ర సమరయోధుడు దుగ్గిరాల గోపాలకృష్ణ పేరు పెడతారని కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద భారీ మార్పులు చేర్పులు జరగబోతున్నాయి జిల్లాలకు సంబంధించి. మొత్తానికి జిల్లా పేర్లు అయితే మారిపోబోతున్నాయి. కొత్త ఏడాది సంక్రాంతి పండుగకు కొత్త జిల్లాలు కొత్త పేర్లతో జనం ముందు ఉంచబోతున్నారు అనేది దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాలి. నిజంగా వంగవీటి పేరు కృష్ణా జిల్లాకు పెడతారా లేదా అనేది, ఎందుకంటే ప్రస్తుతం ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అని పేరుంది. ఇప్పుడు ఆ ఎన్టీఆర్ పేరు తీసేసి వంగవీటి పేరు పెడతారా, లేదంటే జిల్లాల విభజన చేసిన తర్వాత ఒకవేళ అందులో ఏమైనా విభజన ఇంకో జిల్లా పెరుగుద్ది అంటున్నారు కదా, ఇప్పుడు ముప్పై రెండు జిల్లా లేదన్నారు, ఆ పేరు అలాగే ఉంచి ఇంకో జిల్లాకి వంగవీటి పేరు పెడతారా అనేది వేచి చూడాల్సిన అంశం.